హాయ్ అండి అందరికీ. ఈరోజు చివరి శుక్రవారం కదండి. నేనైతే ఈరోజు తులసమ్మ అమ్మవారిని పూజించుకొని తర్వాత వరలక్ష్మి అమ్మవారిని నేను పూజించుకున్నానండి. నేను చివరి శుక్రవారం పూజ చేసుకున్నానండి. వరలక్ష్మి అమ్మవారి పూజల్లో మనకి ముందుగా కావాల్సింది ఏంటంటే తోరమును మనం సిద్ధం చేసుకోవాలన్నమాట. ఈ తోరం వచ్చేసి మనకి 5 పోగులు కానీ లేదా 9 పోగులు కానీ మనం పోసుకోవాలన్నమాట. ఈ తోరణం కూడా మనం ఫస్టే సిద్ధం చేసుకోవాలి. కాకపోతే నాకు కొంచెం హడావుడి ఉంటుందండి, దానివల్ల నేను ముందుగా ఏది ప్రిపేర్ చేసుకోలేదు. అంతా పూజ చేసుకునేటప్పుడే అన్నీ రెడీ చేసుకున్నానండి. ఈ తోరానికి ఏంటంటే పువ్వులు ఒకటి కట్టుకొని, అంటే ఒకటనే కాదండి, 5 రకాలు కానీ 9 రకాలు కానీ అలాగా కట్టుకొని పెట్టుకోవాలన్నమాట. నేనేంటంటే ఒక పువ్వు 2 చామంతులు కలిపి పెట్టేసి ఒక ముడి వేసుకున్నానండి. అలా ముళ్ళు వేసుకొని మనం తోరాన్ని సిద్ధం చేసుకొని అది అమ్మవారి దగ్గర పెట్టుకోవాలన్నమాట. పూజకు కావాల్సిన సామాగ్రి ప్రతిదీ కూడా ముందుగా మనం అన్నీ సిద్ధం చేసుకుంటే పూజ అనేది ఎలాంటి భంగం కలగకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు తోరాన్ని అయితే నేను అమ్మవారి దగ్గర పెట్టాను. ఇంకా తర్వాత వచ్చేసి ఫస్ట్ మనం పూజించాల్సింది ఏంటి, గణపతిని. ఆ తండ్రిని పూజించందే ముందు ఏ దేవతని ఏ దేవుళ్ళని పూజించలేం కదా. తొలి పూజ గణపతుడు. ఈ విధంగా నేను గణపతిని రెడీ చేసుకున్నానండి. పసుపుతోటి గణపతిని కూడా సిద్ధం చేసుకొని తమలపాకు మీద బియ్యం అది పీఠం వేసేసి ఒక పద్మం వేసేసి పసుపు కుంకాలతో అలంకరించుకొని తమలపాకు వేసి మంచిగా బొట్టు పెట్టి అలంకరించుకొని పువ్వులు వాటితోటి అలంకరించుకున్నానండి. ఆ తర్వాత ధూపం, దీపం, నైవేద్యం ఇలాంటివన్నీ కూడా ఆ తండ్రికి సమర్పించానన్నమాట. తర్వాత వచ్చేసి మనం ఇక్కడ కొన్ని మంత్రాలు కూడా నేను చదువుకున్నానండి. గణపతికి సంబంధించిన మంత్రాలు కూడా నేను చదువుకున్నానండి. కాకపోతే ఏంటంటే వీడియో బాగా లెంత్ అయిపోతుందని చెప్పేసి నేనైతే అవి నేను మీకు ఆ వీడియో అనేది ఉంచలేదండి. కొన్ని కొన్ని వరకే నేను ఉంచానండి వీడియో, ఎందుకంటే మరీ లెంత్ అవ్వకూడదు కదా, అందుకని చెప్పేసండి. ఓకేనా అండి. ఇలాగ నేనైతే పూజ చేసుకున్నానండి. ధూపం, దీపం, ప్రసాదం, నైవేద్యం అలాగా గణపతికి నేనైతే ఆరాధించుకున్నానండి. తర్వాత అక్షతలతోటి మనం ప్రతి ఒక్క మంత్రాన్ని అక్షతలు వేసుకుంటూ ఆ తండ్రికి అక్షతలు వేసుకుంటూ నేను పూజ చేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు మనకి గణపతి పూజ అనేది అయిపోతుందండి. ఇప్పుడు దీపము, ధూపము, ప్రసాదము ఇచ్చేసాను కదండి. ఇంకా చివరిగా మిగిలింది మనం హారతి అండి. మనం హారతి ఇచ్చే ముందు ఆ తండ్రిని మళ్ళా మంత్రాలతోటి స్తుతించుకొని ఆ తర్వాత నేను హారతిచ్చుకున్నానండి. హారతి ఇచ్చేసిన తర్వాత అమ్మవారిని పూజించుకోవాలండి. నేను అమ్మవారిని పూజించేటప్పుడు కూడా నేను అన్ని మంత్రాలు చదువుకున్నానండి. మంచిగా అష్టోత్తరం చదువుకున్నాను. ఇంకా నాకు వచ్చినటువంటి అన్ని రకాల ఆ మంత్రాలు కానివ్వండి, ఇప్పుడు కనకధార స్తోత్రం కానివ్వండి, అవి చదువుకున్నానండి. చదువుకొని నేను అలా అమ్మవారిని పూజించానండి. ఇప్పుడైతే నేను ఒక అమ్మవారి కోసం ఒక పాటనైతే పాడుకుంటానండి. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాల వెళ్ళి, పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాల వెళ్ళి, పూలు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై, పూలు పండ్లు తోరణములతో పాల వెళ్ళి కట్టిన వేదికపై, కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ.
వెయ్యి నామాల కల్పవల్లి మైమారు మాపై కరుణించి సాయము ఉండుము తల్లి. వెయ్యి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండుము తల్లి. సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ గల్గి, సామ్రాజ్య జనని మాపై వేమారు కరుణ గల్గి, ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము సుఖము సంపదలిచ్చే తల్లి. ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము ఐదో తనములిచ్చే తల్లి. ఎట్లా నిన్నెత్తుకొందు మమ్మ వరమహాలక్ష్మి, ఎట్లా నిన్నెత్తుకొందు మమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు మమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ. నవరత్నాల నేనగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనక రాసుల కళ్యాణి. నవరత్నాల నేనగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనక రాసుల కళ్యాణి. కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి, కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి. శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి. శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి. ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు కోట్లాది వరం, ఎట్లా నిన్నెత్తుకొందు నమ్మ.
పూజ చేస్తూ ఒకవైపున నేను చేస్తున్న పూజను అబ్జర్వ్ చేసుకుంటూ నేను ఈ పాట పాడుతున్నాను. మధ్యలో ఏమైనా కానీ మీకు అసౌకర్యంగా అనిపిస్తే నన్నైతే మన్నించండి.
మల్లేల మాలతో చాచే విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జేజేలు పాడరే.
ఓకేనా అండి?
జయదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జేజేలు పాడరే, జేజేలు పాడరే.
కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, కుందనాల లక్ష్మీదేవికి పసుపు పూలు అద్దరే, కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే, కళ్యాణి దేవికి గంధాలు పూయరే, గాజులే వేయరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే, మల్లెల మాలలతో చాచి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే, చేజేలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చేమంతి మాలలు, చనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసి దళమాలలు, సుగుణాల గాయ.